Brother.
ఓం శ్రీ పద్మావతి దేవి నమః. శ్రీ పద్మావతి తాయర్ల వారికి వసంతోత్సవ సందర్భముగా ఈరోజు వసంతోత్సవానికి ముందుగా వచ్చినటువంటి మంగళవారం రోజు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వర్తించబడినది. ఈ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ముఖ్య ఉద్దేశం ఆలయ శుద్ధి అంతయ లేపనములతో ఆలయ శుద్ధి కార్యక్రమం నిర్వర్తించి మరియు వచ్చేటువంటి మంగళవారం రోజు అంకురార్పణతో ఈ వసంతోత్సవము త్రిదిన సంకల్పముగా పాంచరాత్ర ఆగమసారముగా నిర్వర్తించబడును. ముఖ్యంగా మంగళవారం రోజు అంకురార్పణతో ప్రారంభమై బుధవారం రోజు అమ్మవారు శుక్రవారం తోటలో వేయించేసి ఆ యొక్క శుక్రవారం తోట మంటపంలో అభిషేకం మధ్యాహ్న కాలం నుండి సాయంకాలం వరకు అభిషేకాలతో అలంకారము ఉంజే సేవ నిర్వర్తించబడును. ముఖ్యంగా రెండవ రోజు ఇరవై నాలుగవ తేదీ బేస్తవారం రోజు ఉదయము అమ్మవారికి స్వర్ణరథము ఊరేగింపు జరుగును. మూడు రోజులుగా ఈ యొక్క వసంతోత్సవ కార్యక్రమం నిర్వర్తించబడును.
ఈ యొక్క వసంతోత్సవ కావాల్సిన భక్తులందరికీ కూడా మన యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు అన్ని సౌకర్యములు చేస్తున్నారు. కాబట్టి భక్తులందరూ విరివిగా వచ్చి ఈ అమ్మవారి వసంతోత్సవ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఓం శ్రీ పద్మావతి దేవి నమః.